TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు ప్రెస్ క్లబ్ మీడియా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర వేడుకలు అధ్యక్షులు చెన్నం హనుమంతరావు, సెక్రటరీ ఎడారి శివ ఆధ్వర్యంలో బుధవారం నాడు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ముఖ్య అతిథులుగా ప్రముఖ ఐటీసీ కాంట్రాక్టర్ పాకల దుర్గాప్రసాద్, భద్రాచలం ఆర్డీఓ సంఘం వెంకట పుల్లయ్య, బీఆర్టీయూసీ యూనియన్ ప్రెసిడెంట్ సానికొమ్ము శంకర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు రాజశేఖర్ రెడ్డి మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు రాజు, వంశీ, రాజేష్ రెడ్డి, రవికుమార్, రాజశేఖర్ రెడ్డి, నవీన్, పొగాకు లక్ష్మణ్, సుధీర్, సాయి, కౌశిక్, జీవన్ కుమార్, నవీన్, రాము, రాజేష్, భరత్ కుమార్, లక్ష్మణ్ కుమార్, దుర్గా, కార్తీక్, రామకృష్ణ, సత్యనారాయణ, పాషా, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరు రండి, అందరు ఇటు రండి. ఫోటో తీసేవాళ్ళం.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అలాగే నా తోటి ఐటీసీ పిఎస్పిడి కార్మిక సోదర సోదరులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అటువంటి కార్యక్రమాలు కానీ, ఆ సేవా కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఏది కూడా రావాలన్నా కానీ త్రూ మీడియా ద్వారానే రావాలి. మేము కూడా షార్ట్ టైంలో ఐటీసీలో నలభై సంవత్సరాలు ఉన్న యూనియన్లో మేము నాలుగు సంవత్సరాల క్రితం పెట్టిన యూనియన్ కూడా ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కానీ నేను ఫలానా యూనియన్ ప్రెసిడెంట్ అని చెప్పుకునే పని లేకుండా ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళే ముందుగా శంకరెడ్డి ఐటీసీ తెలుసు అంటారు. అది దాన్ని అది కూడా మీ మీడియా ద్వారానే మేము హైలైట్ అయ్యాం.
ఆహ్వానించినందుకు మీకు మరీ మరీ కృతజ్ఞతలు. మీరందరూ ఆశీర్వదించారంటే ఈ మండలం మొత్తం ఆశీర్వదించినట్టుగా భావిస్తున్నాను. చాలా సంతోషం. అలాగే మిత్రుడు శంకర్రెడ్డి యూనియన్ లీడరు, రేపు ఎన్నికల్లో విపరీతం బిజీగా ఉన్నాడు, అయినా సరే మనోడు మాట విని, హనుమ మాట విని, రవి గారి మాట విని, త్రిశెట్టి గారి మాట విని ఇక్కడికి రావడం వచ్చింది శివ గారిది. అందరూ ఇంక మీకు తెలియదే ఉంది, మీరు చేసే వృత్తి చాలా పవిత్రమైన వృత్తి, చాలా గౌరవప్రదమైన వృత్తి. ఒక డాక్టర్లకి అలాంటి అవకాశం ఉంటుంది, తర్వాత మీకే అవకాశం ఉంటుంది. అది అందరూ చెప్తూ ఉంటారు. నేను పాటల్లో వీటిల్లో చాలామంది మీరు రాసిన మ్యాటర్లో చూస్తూ ఉంటాను. ఈ ఈ దేశానికి నాలుగో స్తంభం ఎవరంటే మన మీడియా మిత్రులే అనేది అందరూ దేశమంతా చెప్పే విషయమే. అయితే ఇందులో ఏంటంటే నేను మిమ్మల్ని అందరినీ కోరుకుని తెల్లారులేస్తే అందరూ మన కుటుంబ సభ్యులుగా ఒక మంచి అయినా చెడ్డ అయినా అందరినీ కలుస్తూ ఉంటాం. మీరు ఎంతమందికో సహాయం చేసే పరిస్థితి మీకు భగవంతుడు కల్పించాడు మీరు చేసే వృత్తి వల్ల. మీరు ఒక మాట మాట్లాడితే, ఒక ఫోన్ చేసినా, ఒక రిక్వెస్ట్ చేసినా దానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అటు గవర్నమెంట్లో కానీ, లేకపోతే పర్సనల్గా ఉన్నోళ్ళు కానీ, లేకపోతే వేరే కంపెనీలు కానీ అందరూ కూడా మీ మాట కొంచెం వాల్యూ ఇచ్చి దాన్ని కొంచెం ముందు చేయాలనే అభిప్రాయానికి రావడానికి కారణం. నేను కోరుకునేది ఏంటంటే, ఏదైనా చెడు చెప్పాలంటే చెవిలో చెప్పండి, మంచి చెప్పాలంటే హాయిగా ఓ వంద పేజీలు రాయండి. అది ఎంతో ఔన్నత్యాన్ని ఇస్తుంది, ఎంతో గొప్పతనాన్ని ఇస్తుంది. మన మనసు కష్టపడినట్టు ఎవరైనా ప్రవర్తించినా అదే కష్టాన్ని ఇంకొకరికి కలిగించకుండా ఉండే విధంగా మనం ఉంటే భగవంతుడు మనతో ఉంటాడని నా నమ్మకం. మీ వృత్తికి ప్రతి ఒక్కరు కూడా భారతదేశ ప్రధాని దగ్గర నుంచి రాష్ట్రపతి దగ్గర నుంచి మీకు తల వంచి నమస్కరించే పరిస్థితుల్లో మీరు చేసే వృత్తి అంత గొప్పది, అంత ఔన్నత్యమైంది, అంత ఉన్నతమైంది కనుక ఆ ఔన్నత్యాన్ని మీరు కాపాడాలి. ఇప్పుడు హనుమ వచ్చాడంటే హనుమాన్ని మేము చూడడం, అతను ఒక ఛానల్లోనో ఒక దాంట్లో ఉన్నాడు, అతను ఒక విలేకరి అనే దాని మీదే తనకి వాల్యూ ఎక్కువ ఉంటుంది. అందుకని మీకు తెలియదు ఏం కాదు. ఎందుకంటే డిక్షనరీకి అర్థం చెప్పాలంటే ఎవరి వల్ల కాదు, మీరు అందరూ డిక్షనరీలు ఏం రాయాలన్నా, ఏం చేయాలన్నా, ఏం చెప్పాలన్నా, దేశాన్ని ఎటు నడిపించాలన్నా సరే, ఎవరు గెలవాలన్నా, ఎవరు ఓడాలన్నా, రాజకీయాలైనా ఇంకోటైనా ఇంకోటైనా సరే ప్రజల్ని ప్రభావితం చేయగలిగే శక్తివంతమైన ఆయుధాలు మీ దగ్గర ఉన్నాయి కనుక దాన్ని మంచి మార్గంలో, మంచి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, మంచి మనుషుల స్థానం పదిలం అవడం కోసం మీరు వినియోగిస్తే అది ఎంతో బాగుంటుంది. ఎవరు ఎలా ఉన్నా మన మండలంలో ఉన్న మీరందరూ నాకు సోదర సమానులు, మీరందరూ కూడా అలాంటి గొప్ప ఉద్దేశంతో, ఉన్నతమైన ఉద్దేశం ఉద్దేశంతో మీరు మెలగాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆ సీతారామచంద్ర స్వామి మీకు మీ కుటుంబానికి ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, మీరందరూ కూడా ఇలాగ ఏదైనా ఒక సంస్థ తరపున ఎవరినైనా కొంచెం ఏదైనా హెల్ప్ చేయమని అడిగితే అది చాలా గొప్పగా ఉంటుంది, చేయటానికి కూడా అందరికీ ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే మనం ఒకరికొకరు చదువుకుని ముందుకు పోవాలా, కలిసి కలిసి ముందుకు పోవాలా, కష్ట సుఖాలు పంచుకోవాలి తప్ప మన మధ్యన ఎటువంటి పొరపక్షాలు ఎటువంటి ఉండకూడదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నన్ను నిన్న చంద్రశేఖర్ గారు వాళ్ళు ఆహ్వానించారు, వాళ్ళు కూడా ఆశీర్వదించారు మిత్రులందరూ. మీరు కూడా ఈరోజు మొదటి రోజు ఇరవై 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 ఐదో సంవత్సరం జనవరి ఫస్ట్ని మీరు ఇంతమంది వచ్చి మమ్మల్ని ఆహ్వానించి ఆశీర్వదించడానికి మీకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎప్పుడూ మీ దుర్గాప్రసాద్. నమస్కారం.
అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, అదే మన ప్రాంతంలో ఎక్కడ కష్టం ఉన్నా నేనున్నా అంటూ ముందుకొచ్చేటటువంటి పెద్ద మనసు కలిగినటువంటి మన దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సోదరుడు కోమటిరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫోర్త్ పిల్లర్ మీడియా. ఆపదలో ఉన్నవారు ఆపదని చెప్పి భగవంతుణ్ణి వేడుకుంటే అతను కరుణిస్తాడో లేదో కొన్ని సందర్భాల్లో తెలియదు, కానీ మీడియా మిత్రులు మాత్రం కోరిన వెంటనే ఆ వారి యొక్క సమస్యని కానీ వారి బాధని కానీ ప్రపంచానికి నిమిషాల్లో, సెకండ్లలో కూడా తెలియజేసేటటువంటి మీడియా సంస్థ. ఎటువంటి కూడా స్వార్థము, లాభాపేక్ష లేకుండా మన మీడియా సోదరులు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు కానీ, వారు చూపించేటటువంటి ప్రజా ప్రజల పక్షాన్ని నిలబడి మీరు గొంతు విప్పేటటువంటివి కానీ, అదేవిధంగా ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారి కష్టాలని, వారి బాధల్ని తోటి వారికి అందజేయడంలో మీరు ముందంటూ ఉంటూ ఉంటున్నారు. దానికి మీరు ఏ స్వార్థం లేకుండా. తర్వాత ఇక్కడ సారపాకలో మనం చూసుకున్నట్లయితే నాలుగైదు క్లబ్లు అయినాయి. దానివల్ల ఏమైంది, కాంపిటీషన్ పెరిగింది. వాళ్ళకంటే కూడా వార్త ముందు నేను తీసుకెళ్ళాలి, నేను నాకంటే వీళ్ళు వాళ్ళు తీసుకెళ్తే బాగుంటుందని ప్రతి ఒక్కళ్ళు కూడా కాంపిటీషన్ పద్ధతిలో ఒకరికొకళ్ళు చాలా ఉత్సాహంగా పనిచేస్తూ మంచి వార్తల్ని, మంచిని ప్రభావితం చేసేటటువంటి వార్తలు చాలా వస్తున్నాయి, చాలా చూ చూస్తున్నాం. ఈ వాట్సాప్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ప్రతిదీ కూడా అప్డేట్ అవుతూ ముందుకెళ్తున్నటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నూతన సంవత్సరానికి ఈ కార్యక్రమానికి స్పెషల్గా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటు.